హాయ్.
మీ పేరు?
స్నేహ.
ఓకే, చిన్న ఫన్నీ అండ్ logical questions అడుగుతాను. మన కాళ్ళు ఎంత పొడవు ఉండాలి?
ఏం దిక్కుమాలిన ప్రశ్న నీదోటి.
పొడుగంటే జస్ట్ నార్మల్ ఇంతే కదా ఉంటుంది, ఆ, ఒక ఫోర్ సెంటీమీటర్స్.
అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను, సరే?
కదా? సారీ, మీట్ త్రీయా? త్రీ లెగ్స్ పైన అయితే మరి అంత నాలెడ్జ్ అయితే నాకు లేదండి.
నార్మల్గా ఎంత పొడవు ఉండాలి?
ఎందుకు మాస్టారు మాటిమాటికి అడుగుతారు? నాకు మాత్రం ఏం తెలుసు?
పొడుగు అంటే ఆ, ఇప్పుడు నార్మల్గా అయితే మనం హైట్ ఫీట్స్తో కొలుస్తాం కదా, లైక్ ఫైవ్ అలా. నాకు తెలిసి మోస్ట్లీ లెగ్స్ అయితే ఒక ఫోర్ అండ్ హాఫ్ మేబీ ఉండొచ్చు. త్రీ అండ్ హాఫ్ కాదా? మరేంటి?
గెస్ చేయండి. Funny answer.
Funny answer, giraffe అయితే ఉండదు.
జిరాఫీ ఎంత హైటా?
ఆ, అంత ఉండదు. ఆ, నాకు తెలిసి లైక్ చెప్పండి మీరే.
చెప్పను బ్రదర్.
గెస్ చేయండి. లెగ్స్ ఎంత పొడవు ఉండాలి అసలు?
పొడుగు అంటే అదే చెప్పాను కదా, ఒక త్రీ అండ్ హాఫ్ మేబీ కాదా?
ఫన్నీ ఆన్సర్ ఇది, ఫన్నీగా ఉంటుంది.
అని ఉండే అంత
ఉండే అంతనా? అలానే ఉంటుంది లైక్.
అంతేనా?
అలాగే ఉంటుంది ఆన్సర్.
ఉండే అంత అంటే ఇంకా మనం ఎంత ఉన్నామో మీకు దాంట్లో హాఫ్.
కొంచెం ఇంకా
ఇంకేమున్నాయి?
చెప్పనా?
చెప్పండి.
చెప్పు.
భూమికి అందే అంత.
అమ్మో,
ఏం చేద్దామంటావా?
ఓకేనా?
Nice nice.
Okay, next question. నీడ ఎలా వచ్చింది?
సన్లైట్ రిఫ్లెక్షన్ కదా.
ఓకే, ఇంకా?
మనం నిలబడుకుంటే మన వెనకాల పడిద్ది ఇంకా.
అదే ఎలా వచ్చింది?
మనలో నుంచునా? అంతే అండి, లైట్ లైటింగ్ మన మీద పడితే వెనకాల వస్తుంది, రిఫ్లెక్షన్
మరీ ఇంత ఓవర్ ఎక్స్పెక్టేషన్ తట్టుకోలేకపోతున్నాను భయ్య.
ఓకే, కాదు.
కదా. ఎలా వచ్చింది? అంతే అనుకుంటున్నా నేనైతే.
గెస్ చేయండి, ఇంకా ఆన్సర్ ఉంది దానికి.
ఎలా అంటే క్లూస్ ఏమన్నా ఉన్నాయి?
ఎలా వచ్చింది నీడ?
క్లూస్ ఏమన్నా ఉన్నాయి?
నీడ ఎలా వచ్చిందో మనం గుర్తు తెచ్చుకుంటే ఆటోమేటిక్ ఆన్సర్.
లైట్ పడితే అంతే, నడుస్తే.
సరే, చిన్న నార్మల్ క్వశ్చన్, ఓకేనా?
ఓకే.
ఒక అబ్బాయిని చూడగానే ఫస్ట్ మీరు ఏం నోటీస్ చేస్తారు?
ఒరే లెఫ్ట్ రా కెమెరా. రామచంద్ర.
నేనా? బాడీ.
బాడీ, పర్సనాలిటీ.
అదే పర్సన్ అంటే బాడీ లైక్ కొంచెం జిమ్ బాడీ లైక్ ఆ టైప్ అంతే.
ఫస్ట్ చూడడం చూడడం అది చేస్తా.
ఆ, అంతే అంతే.
ఓకే, సో అంటే బియర్డ్ ఉన్న వాళ్ళు బాగుంటారా, నీట్ చే బియర్డ్?
బియర్డ్ బియర్డ్ బియర్డ్.
ఎప్పుడు చూసినా ఇదే పనిరా, కొంచెం కూడా బోర్ కొట్టదా?
ఓకే, సో ఫ్యూచర్ హస్బెండ్ క్వాలిటీస్ ఎలా ఉండాలి?
హస్బెండ్ క్వాలిటీస్ ప్రెసెంట్ అయితే ఏం అనుకోవట్లేదు, కానీ ఆ, చెప్పాను కదా, కొంచెం మంచి బాడీ మెయింటైనింగ్, బియర్డ్, మంచిగా కొంచెం వెల్ సెటిల్డ్ అంతే.
లైక్ ఏదైనా హీరో ఉన్నాడా?
హీరో అంటే ప్రభాస్ అన్నమాట. ప్రభాస్ తర్వాత పవన్ కళ్యాణ్.
అంత హైటా?
హైటే. అంటే మరి అంత కాకపోయినా నాకంటే కొంచెం ఎక్కువ.
నేను ఎక్కడికో.
సో చెప్పండి, ఆన్సర్ చెప్పండి.
షాడో ఇంక అంతే అండి, లైట్ పడడం వల్ల అంతే, ఇంక నాకు తెలిసి ఇంకేం లేదు. చెప్పండి.
బ్లాక్ గా వచ్చింది.
Okay okay.
Thank you.
Thank you.
Hi.
మీ పేరు?
భూషణ్.
ఒక చిన్న ఫన్నీ అండ్ logical questions అడుగుతాను.
మమ్మల్ని ఇంప్రెస్ చేయాలి.
మన కాళ్ళు ఎంత పొడవు ఉండాలి?
కాళ్ళ మనకు నడవడానికి నిలబడడానికి సరిపోయేంత పొడవు ఉంటే సరిపోతుంది.
అర్థమైందా? క్వశ్చన్ అయితే ఆన్సర్ ఎలా ఉంటది?
అంతే. కాళ్ళు మనం దేనికి యూజ్ చేస్తాం? దీనికే కదా.
కాదు, క్లియర్గా చెప్పు ఆన్సర్.
తెలీదురా, తెలిసినా చెప్పను. ఏం చేస్తావురా?
నాకు రా.
చెప్పు, కాళ్ళు ఎంత పొడవు ఉండాలి నార్మల్గా?
కాళ్ళు ఎంత పొడవు ఉండాలంటే త్రీ ఫీట్స్. నాకు లేవు బ్రో, నేను ఫైవ్ ఫీట్స్ ఉన్నా మొత్తం. నా కాళ్ళు ఎడ త్రీ ఫీట్స్ ఉంటాయి? నాకు లేవు బ్రో, నేను ఫైవ్ ఫీట్స్ ఉన్నా మొత్తం. నా కాళ్ళు ఎడ త్రీ ఫీట్స్ ఉంటాయి?
గెస్ చెయ్యు.
నాకు తెలీదమ్మా.
కాళ్ళు ఎంత పొడవు ఉండాలి అసలు?
తెలియదు.
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
గెస్ చెయ్యి బ్రో.
అంత గెస్ చేసిన టాలెంట్ లేదక్క.
నార్మల్గా ఎంత పొడవు ఉంటే బా ఉంటాయి?
ఏ బ్రో, అంత పొడవు ఉంటే సరిపోదు. ఏ బ్రో, అంత పొడవు ఉంటే సరిపోదు.
ఏదో తేడాగా ఉందేంటి?
ఎవరికి ఎంత ఉంటే అంత ఉంటాయి. అదే ఎంత పొడవు ఉండాలి?
అందుకే అక్క, నేను రానంటే వాళ్ళు పట్టుకొచ్చి.
సరే ఆగు, నేను క్లూ ఇస్తాను, గెస్ చెయ్యు. మనం కాళ్ళు దే దేనికి యూస్ చేస్తాం?
కాళ్ళు దేనికి యూజ్ చేస్తాం? నడవనీకే యూజ్ చేస్తాం.
ఆ, నడవడానికి దేని మీద నడుస్తాం?
భూమి మీద.
ఆ, భూమి మీద అంటే భూమి ఆ, అదే అదే ఆన్సర్.
భూమికి అంద మన నుంచి అంతే సరిపోతుంది కదా.
ఇవే తగ్గించుకుంటే మంచిది. వెళ్ళు.
నేను కూడా అంతే అంటున్నా, సరిపోయేంత మనకన్నా కదా.
నువ్వు క్లియర్ గా చెప్పలే, నడిచేంత అన్నావు, కానీ భూమికి అందే అంత ఉంటే చాలు.
ఎవడు అడిగాడు రా నిన్ను? ఎవడు అడిగాడు రా?
ఓకే.
ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, నీడ ఎలా వచ్చింది?
నీడనా? ఎండకు వస్తుంది.
అత్తి ఏంటి అత్తి?
ఎండ మన మీద పడుతుంది.
లైట్కి రాదా?
ఆ?
లైట్కి రాదా?
వస్తుంది. ఏదైనా ఇటు నుంచి మన లైట్ కూడా అటు నుంచి పడుతుంది అంతే.
ఎలా?
నీడ ఎలా వచ్చింది?
నీడ ఎట్లా వస్తుంది నాకు చెప్పొచ్చు నాకు.
అదే ఎలా వచ్చింది చెప్పు.
ఎలా వచ్చింది చెప్పు.
అఘోరించావు కానీ ఇంకో మాట చెప్పరా రే.
నెక్స్ట్.
నో నెక్స్ట్, ఇదే లాస్ట్. నీడ ఎలా వచ్చింది?
కొంచెం గ్యాప్ ఇవ్వాలి.
నీడ ఎట్లా వచ్చిందంటే అడిగి చెప్తా నెక్స్ట్.
చిన్న టాస్క్ నీకు, ఓకేనా?
టాస్క్ లా?
అమ్మాయిలు అబ్బాయిలను చూడంగానే ఎలా వాక్ చేస్తారు?
ఏంటి ఇప్పుడు అసలు నీకు ఎందుకు ఇవన్నీ, ఎందుకు అలా?
ఓయమ్మా చేసి చూపించాలా?
చేసి చూపించాలా? ఆ నుంచి దూరం వెళ్ళు. ఏం నడకరా అది?
ఏమైందిరా?
అట్లా నడుస్తారు అమ్మాయిలు?
మేము చూస్తున్నాం కదా ఇప్పుడు నడిచింది కదా.
ఎట్లా నడుస్తారు? ఆ నుంచి నడుచుకురా.
మళ్ళీ రాను.
అమ్మాయిలు ఎట్లా నడుస్తారో చూపి. కరెక్ట్.
ఒకసారి చూపి.
అబ్బాయిలను చూపే చూడగానే అమ్మాయిలు ఎట్లా నడుస్తారు?
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
అబ్బాయిలు అబ్బాయిలను చూడకముందు ఎట్లా నడుస్తారు? అబ్బాయిలు ఉంటే ఎట్లా నడుస్తారు? అబ్బాయిలు లేకపోతే ఎట్లా నడుస్తారు? అరే నడురా చూపి, నడురా చూపి, నడు.
అసలు ఏం మాట్లాడుతున్నా తెలుస్తుందా భయ్య నీకు?
అరే నడిచి చూపిరా, ఏం కాదు.
నేను మన అమ్మాయినా?
ఇమిటేట్ చెయ్యు, ఇమిటేట్ చెయ్యు. చలో అన్నాడు, వాక్ చెయ్యి. అమ్మాయిలు అబ్బాయిలు ఉన్నప్పుడు.
పిచ్చి పీక్స్కి వెళ్ళిపోయింది భయ మీ అందరికి.
పడుకుంటా.
సరే, అమ్మాయిలను చూడగానే ఫస్ట్ టైం నోటీస్ చేస్తావు?
మేమా కళ్ళు చూస్తాం.
కళ్ళు చిన్నగా ఉంటే నచ్చితే, పెద్దగా ఉంటే నచ్చుతా?
కళ్ళు పెద్దగా ఉండాలి, ఇంత పెద్దగా.
ఇంత పెద్దగా ఉండాలా? రాత్రి టైం ఇట్లా తెలిస్తే భయపడేలా.
అవును. తర్వాత కాళ్ళు చూస్తాం, ఎందుకంటే మ్యారేజ్ అయిందా లేదా అని ఇక్కడ ఫింగర్.
ఫస్ట్ కళ్ళు, తర్వాత కాళ్ళు.
అంతే.
సరే ఓకే, చెప్పండి ఆన్సర్. నీడ ఎలా వచ్చింది? నల్లగా వచ్చింది.
ఓ సారీ, తెల్లగా వస్తుంది అనుకున్నా, తెల్లగా వస్తుంది అనుకున్నా.